నమస్తే వనజ గారు.
నమస్తే అండి.
వనజ గారు, హెయిర్ ఆయిలింగ్ దీని మీద చాలా డౌట్స్ ఉంటాయండి. ఎందుకంటే హెయిర్ మీదే మనం ఒక సిరీస్ లాగా తీసుకెళ్తున్నాం కాబట్టి Each and every topic touch చేద్దామండి.
అవును. డెఫినెట్గా అండి.
ఫస్ట్ ఆయిల్ గురించి మాట్లాడుకుందాం. చిన్నప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది, సోమవారం నుంచి శుక్రవారం వరకు, మండే టు ఫ్రైడే వరకు కూడా ఫుల్ ఆయిల్ are ఆముదం, అంటే మనకు తెలియకుండా కలిపేసేవాళ్ళేమో.
కలిపేసేవాళ్ళు.
చక్కగా రిబ్బన్లతో రెండు పిలకలు పైకి కట్టి రెండు పిలకలు వేసి స్కూల్కి పంపిస్తే పొద్దున్న వెళ్ళేటప్పుడు ఎలా ఉందో ఈవినింగ్ వచ్చేటప్పుడు కూడా అలాగే ఉండేయండి పిలకలు.
అవునండి. ఒక్క వెంట్రుక కూడా ఇలా పైకెక్కేది కాదు.
ఇట్లా పక్కకు వచ్చేది కాదు.
అవును. అవును.
థర్స్డే ఈవినింగ్ గురువారం సాయంత్రం తలస్నానం చేసి శుక్రవారం మాత్రం జడలు ఇలా వదులుకునేవాళ్ళు. మళ్ళీ శని అది మళ్ళీ ఆయిల్
ఆయిల్ పెట్టేసేవాళ్ళు శుభ్రంగా. ఎస్.
నిజంగా హెల్తీగా ఉండేది. ఏ మాటకి ఆ మాట.
అవునండి.
కుంకుడుకాయతోనే తలస్నానం చేసేవాళ్ళం మనం.
అవును. అవును. Of course.
కానీ మన పిల్లలకి అసలు రిబ్బన్ కూడా తెలియదేమో.
ఆహా! లేదండి.
అసలు రిబ్బన్ అంటే అది అలా ఒకటి ఉంటుంది, దాన్ని హెయిర్కి యూస్ చేస్తారనే కాన్సెప్టే పోయింది.
రిబ్బను, ఆ హెయిర్ స్టైల్స్ గిఫ్ట్‌కి యూజ్ చేస్తారు ఇప్పుడు.
అంతే అంతే.
గిఫ్ట్ ర్యాపింగ్‌కి. ఆ!
ఆయిల్ పెట్టుకోమంటే అదేదో పెద్ద తప్పులాగా, అలా అసలు ఆయిల్తో ఉండకూడదు, కనిపించకూడదు అనే కాన్సెప్ట్లోకి వచ్చేసారండి. నిజంగా అసలు ఎంతవరకు అవసరం వనజ గారు ఆయిల్ అనేది మనకి స్కాల్ప్కి ఎంతవరకు అవసరం?
డెఫినెట్‌గా అండి. ఆయిల్ మన నరిష్‌మెంట్ అంతే. బేసిక్‌గా ఆయిల్ ఏం చేస్తదంటే స్కాల్ప్‌ని ప్రాపర్‌గా ఉంచడానికి ఆయిల్ అవసరం మనకి. హెయిర్‌కి కాదు. జుట్టుకి నరిష్‌మెంట్ కాదు ఇక్కడ.
ఓకే.
మన స్కాల్ప్ నరిష్‌మెంట్ అనమాట. ఇప్పుడు ఇక్కడ మన నూనె మనం జుట్టంతా రాసేయక్కర్లేదు. జస్ట్ మన స్కాల్ప్ మీద మసాజ్ చేసుకుంటే చాలు.
చేసుకుంటే
అది ఎంత బాగా మసాజ్ చేస్తున్నాం అన్నది పాయింట్ అక్కడ. మనం వంటికి కూడా ఇప్పుడు ఆయిల్ రాస్తాం. దానివల్ల బెనిఫిట్స్ అనేసి చాలామంది బిలీవ్ చేస్తారు. వంటికి ఆయిల్ రాస్తే దానివల్ల ట్యాన్ పోతుంది, ఒళ్ళు గట్టి పడుతుంది అంటే సేమ్ ప్రిన్సిపల్ మన హెయిర్ స్కాల్ప్ కూడా అప్లికబుల్ అనమాట.
అవునవును అవును.
ఆ స్కాల్ప్కి ఎప్పుడైతే మనం చక్కటి ఆయిల్ మసాజ్ చేస్తూ ఉంటామో అది మన ఫాలికల్స్ ద్వారా మన హెయిర్ స్ట్రెంథన్ అయ్యేలాగా చూస్తూ ఉంటుంది.
ఓకే.
సో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. అయితే ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే ఎట్లా ఆయిల్ పెట్టుకుంటున్నాము అన్నది ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్. ఇది ఎట్లా పెట్టుకుంటున్నాం మనం ఆయిల్.
ఓ, అంటే ఎట్లా అండి?
సో మామూలుగా ఏంటంటే ఇప్పుడు కొబ్బరి నూనె, ఆముదం పెడితే జుట్టు చక్కగా మంచి నరిష్మెంట్, జుట్టు సాఫ్ట్గా చేసేస్తుంది ఆముదం.
అవును అవును.
అండ్ చాలా దగ్గరలో విన్నట్టయితే మనకి ఈ పేను కొరుకుడు అంటారు కదా, అట్లాంటి వాటికి కూడా ఆముదాన్ని వాడేవాళ్ళు. ఆ ప్యాచెస్ ఏవైతే ఉంటాయో ఆ ప్యాచెస్ మీద దాని మీద పెట్టేవాళ్ళు అనమాట.
ఓ, ఫీల్ అవుతాయా?
చాలా ప్రూవెన్ రిజల్ట్స్ ఉండేవి యాక్చువల్గా. సో వాటి కోసమని ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ అవి రాకుండా ఉండడానికి అవన్నీ ఆముదం అవన్నీ యాడ్ చేసి పెట్టేవాళ్ళు. అయితే నూనె రాసుకోవడం వల్ల ఏంటి అంటే, మీరు నార్మల్గా చెప్తున్నాను, అఫ్కోర్స్ ఆయిల్ బాగా వర్క్ చేస్తుంది. నూనె రాసినా రాయకపోయినా ఇక్కడ ఈ మన స్కాల్ప్ని మనం ఎంతగా బ్లడ్ సర్క్యులేషన్ బేసిక్గా ఈ ఆయిల్ తోటి చేసే మసాజెస్ ఏవైతే ఉంటాయో మన హెడ్లో బ్లడ్ సర్క్యులేషన్ హెల్ప్ చేస్తాయి అనమాట. ఆ బ్లడ్ సర్క్యులేషన్ ఎంత బాగా జరుగుతూ ఉంటే మీ హెయిర్ గ్రోత్ అంత బాగుంటుంది, మీ హెయిర్ నరిష్మెంట్ అంత బాగుతూ ఉంటుంది.
Okay. Main blood circulation అనేది ఇంపార్టెంట్.
blood సర్క్యులేషన్ చాలా చాలా ఇంపార్టెంట్. అయితే కాబట్టి మనం ఎక్కడ మసాజ్ చేసుకుంటున్నాం, ఎట్లా మసాజ్ చేసుకుంటున్నాం అన్నది చాలా ఇంపార్టెంట్ యాక్చువల్గా.
అవసరం.
మర్మ పాయింట్స్ ఇప్పుడు మనం చూస్తాం, థెరపీస్ చేస్తూ ఉంటారు కదా, మర్మ థెరపీ.
అవునవును.
మన బాడీలో ఉండే 107 మర్మ పాయింట్స్ ఏవైతే ఉంటాయో ఆ పాయింట్స్ని మనం టచ్ చేసి, ఇప్పుడు for example under eye dark circles వస్తే ఇక్కడిక్కడ మర్మ పాయింట్స్ ఉంటాయి, ఈ ప్లేస్లో ఈ స్పాట్స్లో ఇవన్నీ వాటిని మసాజ్ చేస్తూ ఉంటారు. So every part of the body ఈ టిప్స్ మీద పాయింట్స్ ఉంటాయి. అట్లానే హెయిర్కి వచ్చేటప్పటికి ఈ సెంటర్ పాయింట్ ఏదైతే ఉంటుందో దీన్ని మనం ఎంతగా ప్రెషర్ చేయగలిగితే ఈ పాయింట్లో, ఓకే, ఇట్లా రెండు హ్యాండ్స్ ఇలా పెట్టి మనం ప్రెస్ చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ ప్రెస్ చేసి అట్లీస్ట్ ఒక 10 minutes మీ హెయిర్ అంతా ప్రతిరోజు, అంటే మనకి హెల్దీ హెయిర్ కావాలి, ఫ్యూచర్లో మంచి హెయిర్ ఉండాలి అంటే కనుక కొంచెమే ఆయిల్ తీసుకోండి. ఇంత ఇంత ఆయిల్ పెట్టేసుకున్న వల్ల ఏమి అవ్వదు అక్కడ. అయితే రోజ్మేరీ ఆయిల్ అని, టీ ట్రీ ఆయిల్ అని ఇవి యాడ్ చేస్తూ ఉంటారు. అది రాసేస్తే హెయిర్ గ్రోత్ అవుతుంది అనేసి అందరూ బిలీవ్ చేస్తారు. డెఫినెట్గా రోజ్మేరీ ఆయిల్ తోటి, టీ ట్రీ ఆయిల్ తోటి హెయిర్ గ్రోత్, hair ఫాల్ అంతా కంట్రోల్ చేస్తుంది. కానీ రోజ్మేరీ, టీ ట్రీ ఏం చేస్తాయంటే బ్లడ్ సర్క్యులేషన్ ఎక్కువగా జరిగేలాగా చూస్తాయి అన్నమాట. కాబట్టి ఈ ఆయిల్స్ని మనం కోకోనట్ ఆయిల్లో కొన్ని ఫ్యూ డ్రాప్స్ యాడ్ చేసి చేసుకుంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుంది.
ఓకే. సో ఇట్లా మాడు మీద గట్టిగా పెట్టాలి.
ఈ ఇలా ఇంటర్లాక్ చేసి ఈ చేసి తల మీద ఇక్కడ ఈ పాయింట్లో పెడితే
ఇదండి పొజిషన్. ఈవెన్ మనము మామూలుగా ఆయిల్ రాసుకునేటప్పుడు కూడా సాధారణంగా పిల్లలకి రాసినా మనం రాసినా చేతిలో ఆయిల్ పోసుకొని ముందు తల మీదే కొడతాం.
ఇక్కడ కొడతాం కదండి, ఫస్ట్ ఇక్కడ కొడతాం, ఇదే పాయింట్ అన్నమాట. ఇది మెయిన్ పాయింట్ మన హెయిర్ గ్రోత్కి.
ఎస్.
సో ఆ పాయింట్లో మనం కొట్టినప్పుడు మనకు కొంతమంది అంటుంటారు అలా చాలాసేపు అనమాట. మా చిన్నప్పుడు నాకు చాలా హెల్దీ హెయిర్ ఉండేది,
ఇప్పుడు కూడా ఎంత హెల్తీగా ఉంటుంది మీ హెయిర్కి, నేను ఫ్యాన్ని. బట్ షార్ట్ ఉంటుంది
షార్ట్ ఉంటుందండి. కానీ చిన్నప్పుడు ఏంటంటే చాలా హెల్దీ హెయిర్ నాది. ఎందుకంటే నాకు చేసే మా అమ్మ కానీ ఎవరైనా కానీ పట పట ఇక్కడ ఇదే పాయింట్ అనమాట, ఇదే మసాజ్ పాయింట్స్ అంతే నావి.
మాడు మీద.
అట్లా అని నెక్స్ట్ మా పిల్లలు, నాకు తెలుసు మా పేరెంట్స్ నాకు ఏం చేస్తే నా హెయిర్ హెల్దీగా ఉండేది అనేసి. ఇప్పుడు అంటే రకరకాల రీజన్ మెడికేషన్స్ ఇవన్నీ అందరికీ తెలిసిందే. సో ఊడిపోయినా కానీ but I managed my hair well. ఇప్పుడు దాకా అయితే బై గాడ్స్ గ్రేస్ జుట్టు హెల్దీగానే ఉంది నాది.
ఎస్, హెల్తీ హెయిర్.
పొడుగు గురించి ఆలోచించనండి, ఇంకా ఇంతవరకు కావాలి అయిపోయినాయి, ఆ పొడుగు చూసేసాను అయిపోయింది.
అంటే ఎట్లాంటి సిచ్యువేషన్కి వచ్చేసామంటే వనజ గారు, జుట్టు పొడవు లేకపోయినా పర్వాలా, షార్ట్గా ఉన్నా పర్వాలా, హెల్తీగా ఉండాలి. అది కోరుకుంటున్నాం చాలు, అంతవరకు చాలు, అట్లా వచ్చేసింది.
మన స్కాల్ప్ కనపడకుండా ఉంటే చాలు మెయిన్. ఇప్పుడు ఈ మధ్య ఏంటంటే నూనె పెట్టుకొని దూతే మొత్తం కనపడిపోతుంది, మొత్తం తలంతా కనిపించేస్తుంది అందరికీ. అట్లా లేకుండా షార్ట్గా ఉన్న ఏ ఆయిల్ అయినా ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆయిల్ గోరువెచ్చటి ఆయిల్ పెట్టుకుంటేనే బాగా వర్క్ చేస్తుంది.
ఏ ఆయిల్ తీసుకున్నా కూడా మాడు మీద. ఎస్.
రోజు ఆయిల్ పెట్టుకోవచ్చు, కాకపోతే ఎక్కువ ఆయిలింగ్ వల్ల కూడా మనకి డాండ్రఫ్, రకరకాల వేరే ఇన్ఫెక్షన్స్ వచ్చే రీజన్స్ ఉన్నాయి, ఇవి ఉన్నాయి కాబట్టి, ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి ఎంతగా ఆయిల్ పెట్టుకోవాలో, ఎంత ఫ్రీక్వెంట్గా, ఇప్పుడున్న పొల్యూషన్కి వాటికి మనం వారానికి ఒకటే రోజు తలస్నానం చేసుకుంటామంటే జరగదు అలా.
అవును.
అలా అని అసలే నూనె పెట్టుకోకుండా ఉన్నామన్నా కూడా డ్రై స్కాల్ప్ అయిపోతూ ఉంటుంది.
ఓకే.
ఏదన్నా ఎక్స్ట్రీమ్స్ అయిపోతూ ఉంటుంది. సో ఇవన్నిటిని ఇట్లా Weekly at least twice అండి.
మీ సజెషన్ ఏంటి? Weekly?
స్కూల్కి వెళ్ళే పిల్లలు అయితే 2 టైమ్స్ హెయిర్ వాష్. రెగ్యులర్గా యాక్టివిటీ, ఇప్పుడు ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళు ఉంటే చాలా ఎక్కువ స్వెట్ వచ్చేసి అది ఉంటే 3 times hair wash it's compulsory అండి. ఓకే. ఈ మధ్య ఆయిల్ మీరు అన్నట్టుగా ఆయిల్ ఎవరు పెట్టుకొని ఉండట్లేదు కాబట్టి నైట్ చాలు చాలు.
అవును. నైట్ పెట్టుకొని మార్నింగ్ వాష్ చేసి.
నైట్ పెట్టుకునేటప్పుడు చక్కటి మసాజ్ చేసుకొని పెట్టుకుంటే నరిష్మెంట్ ఉండేలాగా చూసుకుంటే సరిపోతుంది.
ఓకే. దాంట్లో ఇప్పుడు కోకోనట్ ఆయిల్ అనుకోండి, మీరు అన్నట్లుగా రోజ్మెరీ, టీ ట్రీ, ఇంకా ఏమేమి మిక్స్ చేసుకోవచ్చు వనజ గారు?
అంటే మనము ఇక్కడ ఏం చేద్దాం అంటే అండి, హెయిర్ టైప్ చూద్దాం. ఓకే, ఏ హెయిర్ టైప్కి ఎట్లాంటి ఆయిల్ సూట్ అవుతుంది అనేసి.
ఓకే. అందరం ఒకటే కాదు.
అందరూ ఒకటే చేసేసుకోవచ్చు. నార్మల్గా అంటారా, నార్మల్ కొబ్బరి నూనె is universal, ఎప్పటి నుంచో మన తరతరాల నుంచి వచ్చింది. No side effects, no nothing, హ్యాపీగా చేసేసుకోవచ్చు.
ఓకే.
అయితే ఒకప్పుడు అందరూ హెల్తీగా ఉండి కెమికల్ యూజ్ ఎక్కువ లేదు కాబట్టి మన జుట్ల మీద కానివ్వండి, షాంపూ యూజెస్ అవి లేవు కాబట్టి కొబ్బరి నూనె, ఆముదం ఇవి సరిపోయేవి తలకి. ఈ రెండే వాడేవాళ్ళు. మహా అయితే అప్పుడప్పుడు నువ్వుల నూనెతోటి మసాజ్ చేసేవాళ్ళు.
ఓకే.
ఈ మూడు, ఇంతకు మించి ఎక్కువ ఆయిల్స్ ఏవీ లేవన్నమాట. ఇప్పుడున్న కండిషన్స్, స్కిన్ డిజీజెస్ కానివ్వండి, స్కాల్ప్లో వచ్చే రకరకాల ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, ఈ ఇన్ఫెక్షన్స్ అన్నీ అడ్రస్ చేసుకుంటూ డ్రై స్కాల్ప్ ఉంటుంది, ఆయిలీ స్కాల్ప్ ఉంటుంది, ఇన్ఫెక్షన్స్ ఉంటాయి, సోరియాసిస్లు ఉంటాయి. ఇవన్నిటికీ ఒక్కొక్క ప్రాబ్లమ్కి ఒక్కొక్క రకమైన ఆయిల్ కానివ్వండి, ఒక హెయిర్ కేర్ రొటీన్ ఒక్కొక్కలా ఉంటుంది అనమాట ఒక్కొక్క ప్రాబ్లమ్కి.
ఆయిల్ వాడాలి.
సో ఏ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎట్లాంటి రొటీన్ అయితే వాళ్ళకి వర్క్ అయ్యి అందులో నుంచి బయటకి రావాలన్నది మనం మాట్లాడుకుందాం.
ఓకే. తర్వాత మోనోపాజ్ స్టేజ్లో కూడా hair loss అయిపోతూ ఉంటుంది.
అవునండి.
వాళ్ళు ఏమన్నా స్పెషల్ కేర్ తీసుకోవాలి?
మెనోపాజ్ అవుతున్నప్పుడు ఏంటంటే అందరికీ అండి స్కిన్ ఎలా అంటే మనకున్న హార్మోన్స్ ఏవైతే ఈస్ట్రోజన్ ఇవి అన్ని ఫ్లక్చుయేషన్స్ వల్ల తగ్గిపోవడం వల్ల, హై అవ్వడం వల్ల, ఫ్లక్చుయేషన్స్ వల్ల ఏమవుతుందంటే ఫస్ట్ ప్రాబ్లము మన హెయిర్. అంటే మన ఈ హార్మోన్స్ ఈస్ట్రోజన్ కానీ ఇవి దేనికి పనిచేస్తాయంటే హెయిర్ అండ్ స్కిన్ అండ్ మన స్కిన్లో ఉన్న ఎలాస్టిసిటీని.
హెయిర్ అండ్ స్కిన్కే కదా.
అందుకనే ఈ మెనోపాజ్ వచ్చేస్తున్నప్పుడల్లా స్కిన్ డ్రైనెస్ వచ్చేస్తూ ఉంటుంది, ఓవరాల్ డ్రైనెస్, కాళ్ళల్లో పగుళ్ళు కానివ్వండి, డ్రై స్కిన్ అయిపోవడము, hair loss అయిపోవడము, ఇవన్నీ అవుతూ ఉంటాయి కదా.
అవును. కనిపిస్తుంటుంది. అవును.
అయితే అమ్మమ్మల నాటి రెమెడీ యాక్చువల్గా మనకు తెలియదు అనమాట. జీలకర్రతోటి చిన్న చిన్న ఉండలు చేసేవాళ్ళు అప్పుడు. ఈ జీలకర్రని నార్మల్గా అందులో తాటి బెల్లం, నల్ల బెల్లం ఉంటుంది కదండి, ఆ బెల్లంతో రెండు మెత్తగా కొట్టేసి ఆ జీలకర్రతోటి ఉండలు రోజు తినేవాళ్ళు అనమాట. ఈ స్టేజెస్కి వచ్చే లేడీస్ అది ఎవరో అట్లా చెప్పేసేవాళ్ళం, ఇది తింటే మంచిది అంటే మనకి వాళ్ళు ఏమన్నా ఇవి పీరియడ్స్ ఆగిపోయే ముందు ఈ లడ్డు అంటే జీలకర్రతో చేసినవి తింటే బాగుంటది అని చెప్తే అది తినేసేవాళ్ళు. కానీ దాని వెనకాల సైన్స్ ఏంటంటే ఈ జీలకర్ర ఏం చేస్తుందంటే మన ఈ మెనోపాజ్ స్టేజెస్ హార్మోన్స్ ఎంత ఏం చేసేసినా ఈ జీలకర్రలో ఉన్న గుణాల వల్ల మన హెయిర్, మన స్కిన్లో ఉన్న ఎలాస్టిసిటీ కానివ్వండి, మన హెయిర్ కానివ్వండి, ఇది ఫాల్ అవ్వకుండా హెల్ప్ చేస్తుంది అనమాట.
సైన్స్.
ఇది బ్యాలెన్స్ చేస్తుంది. కాబట్టి జీలకర్ర వాటర్, జీలకర్రని ఎక్కువగా కన్జ్యూమ్ చేయడం, జీలకర్రతో చిన్న చిన్న ఉండలు లడ్డులా చేసుకొని అవి చిన్నగా తింటూ ఉంటే మనకి మెనోపాజ్ వచ్చేటప్పుడు వచ్చే సైడ్ ఎఫెక్ట్ ఇంకా చాలా ఉన్నాయి.
ఉండలు చేసుకొని తినడం.
కానీ ఇది this is one of the very good home remedies అనమాట.
ఎస్.
సో ఇది డైలీ ఏదో ఒక టైంలో మధ్యాహ్నము, నైట్ పడుకునేటప్పుడు, మార్నింగ్ చిన్న ఇంత జీలకర్రతోటి కొంచెం బెల్లం వేసి మెత్తగా దంచేసి ఆ లడ్డు అది తింటూ ఉంటే మనకి హెయిర్ ఫాల్ కానివ్వండి, స్కిన్లో ఉన్న ఎలాస్టిసిటీ ఇది కంట్రోల్ అవ్వడానికి హెల్ప్ చేస్తుంది మనకి.
బాగా డెవలప్. తర్వాత ఆయిల్ రాసుకోవటం అనేది జెండర్ వైజ్గా కూడా ఉంటుందండి, అండ్ ఏజ్ వైజ్గా కూడా రాసుకోవాలా, అలా ఉంటుందా?
అంటే ఏజ్ వైజ్ కొంతమందికి ఏమంటారంటే నూనె రాసుకుంటే వేడి చేయదు, చలవ చేస్తుంది, ఇట్లా ఫీల్ ఉంటుంది.
ఆ ఫీల్ ఉంటుంది.
ఎండాకాలంలో ఎక్కువ ఆయిల్ పెట్టేస్తూ ఉంటారు, ఇలా ఉంటుంది అనమాట. అంటే మనకి ఇది అలవాటు అయిపోయింది కాబట్టి ఆయిల్స్లో కూడా మనకి బ్రాహ్మీ ఆయిల్ ఉంటుంది, నీమ్ ఆయిల్ ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ వచ్చినప్పుడు నీమ్ ఆయిల్, బ్రాహ్మీ ఆయిల్ రెగ్యులర్గా అందరూ పెట్టేసుకునేది, coconut oil. And age wise కూడా ఏజ్ అవుతున్న కొద్దీ మనకి ఎక్కువ నరిష్మెంట్ అవసరం. చిన్నప్పుడు ఏది తిన్నా మన బాడీలోకి అసిమిలేట్ అయిపోతూ ఉంటుంది. మనం ఏం తిన్నా కొంచెం ఒక ఉసిరికాయ తింటే అది శుభ్రంగా పనిచేస్తుంది.
సరిపోతుంది.
పెద్ద అవుతున్న కొద్దీ ఎక్కువ కేర్ తీసుకోవడం అవసరం అండి.
ఓకే.
యాజ్ we age dryness వచ్చేస్తూ ఉంటుంది స్కిన్లో. కాబట్టి ఎస్ అఫ్ కోర్స్ ఆయిలింగ్ కానివ్వండి, రెగ్యులర్గా మన స్కిన్కి కానివ్వండి, హెయిర్కి కానివ్వండి, రెగ్యులర్గా మసాజెస్ మస్ట్.
ఓకే. ఇందాక ఒక మాట చెప్పారు, స్క్రబ్ కూడా చాలా అవసరమని. ఎలా అండి, మనకి ఇంట్లో ఏమన్నా స్క్రబ్ని ప్రిపేర్ చేసుకోవచ్చా?
హెయిర్కి స్క్రబ్స్ అంటే ఏంటంటే మన స్కాల్ప్ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనం ఒంటికి ఎలాగైతే నలుగు పెడతా ఉంటామో స్కాల్ప్కి కూడా స్క్రబ్ అవసరం చాలా.
స్క్రబ్ అవసరం.
ఎందుకంటే చిన్నపిల్లలకి వాళ్ళకి మనకు తెలియదు అనమాట. మనం ఎంత క్లీన్ చేసినా ఎక్కడో ఒక దగ్గర కొంచెం ఉండిపోతూ ఉంటుంది. కాబట్టి మనకి యాక్చువల్గా ఏంటంటే మన బేకింగ్ సోడాని ఈ మధ్య కాలంలో ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. స్కాల్ప్ మీద పెట్టి జస్ట్ రబ్ చేయడం లాగా చేస్తూ ఉన్నారు. లేదు అంటే మనం ఉసిరికాయ పొడి ఉంటుంది కదా, ఉసిరికాయ పొడి కొంచెం వేప పొడి, దాన్ని కొంచెం లైట్గా వాటర్ పెట్టి ఈ స్కాల్ప్ పార్ట్ తీసుకొని కొంచెం మనం ఇట్లా కొంచెం పార్టీషన్స్ లాగా చేసి దాన్ని చక్కగా ఇట్లా రుద్దేయడం అన్నమాట. అంటే శుభ్రంగా మనం హెయిర్ వాష్ చేసినప్పుడు అట్లా అవ్వదు. దీన్నే స్కాల్ప్కి కూడా బాగా రుద్దేస్తే అదంతా ఏదైనా ఇన్ఫెక్షన్స్ అట్లా ఉంటే కనుక డాండ్రఫ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా రకరకాల ఇన్ఫెక్షన్స్ ఉంటాయి కదా, ఎక్కువ ఆయిలీనెస్ ఏదైనా ఉన్నా అదంతా పోతుంది దీంతో.
రైట్ వనజ గారు, మంచి బ్యూటిఫుల్ రెమెడీస్ చెప్పారు. Thank you so much అండి.
నమస్తే.